ప్రేస్ దిల్ హల్లెలోయ మీరంతా ఎలా ఉన్నారు దేవుని కృపలో మీరంతా క్షేమని నేను ఆశిస్తున్నాను చాలా మంది అనుకుంటా ఉంటారు నా కుటుంబంలో నాకు విలువే లేదు నన్ను ఎవరు పట్టించుకోరు అసలు నేనున్నాననే ఎవరికి గుర్తుండదు ఏంటి నా బతుకు అని చెప్పి బాధపడతా ఉంటారు అలాంటి వారితో దేవుడు ఈ రోజు ప్రత్యేకించి మాట్లాడుతున్నాడండి మనందరికీ సుపరిచితమే ప్రతి క్రిస్టియన్ కి దావీది కోసం తెలుసు కదా ఆయన గొప్ప రాజు అయితే ఇప్పుడు ఆయన రాజు అయితే అవ్వచ్చు కానీ ఆయన మునుపటి స్థితి గురించి చాలా మందికి తెలియదు అయితే ఇస్రాయేలీలకి సౌలు రాజుగా ఉన్నప్పుడు సౌలు చేసిన క్రియలు దేవుడికి నచ్చలేదు దేవుడు చెప్పినట్టు కాకుండా తనకు నచ్చినట్టుగా తను బ్రతుకుతూ ఉన్న దినాల్లో దేవుడు సౌలుని రాజుగా చేసినందుకు దేవుడే పశ్చత్తాపడ్డాడంట అయితే సౌలుని తొలగించి ఒక మంచి వ్యక్తిని రాజుగా చేయాలి రాజుగా చేయాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి మంచి తెలివి ఉండాలి మంచి బాడీ ఉండాలి అలా ఆలోచిస్తారు కదా అందరూ అయితే దేవుడు సమయాల ప్రవక్తతో అంటాడు అనే ఒక గ్రామం ఉంది అక్కడికి వెళ్ళు అక్కడ యషీ ఉంటాడు యషీకి ఎనిమిది మంది కుమారులు ఉంటారు అందులో నేను ఎవరిని చెప్తే వాళ్ళని అభిషేకిద్దు తైలు బుడ్డి పట్టుకొని అక్కడికి వెళ్ళు అని చెప్పంటాడు సమూయాలు అలాగే బయలుదేరుతాడు ఆయన గొప్ప ప్రవక్త బెత్లహేములో అందరూ ఆయన్ని చూచి భయపడతారు ఎందుకు వచ్చాడో ఏమో సమాధానంగా వచ్చి అని అడుగుతారు సమాధానంగానే వచ్చానంటాడు యశీ ఇంటికి వెళ్ళి కూర్చుంటాడు సమూయాలు నీ బిడ్డలను ఒక్కొక్కరిని పిలువు దేవుడు నీ బిడ్డల్లో ఒకరిని అభిషేకించమన్నాడు ఇస్రా రాజుగా అని అయితే ఏడుగురు కుమారులు కూడా యుద్ధ వీరులు షూరులు మంచి బాడీ పర్సనాలిటీ మంచి అందగాళ్ళు చాలా తెలివైన వారు అయితే మొదటి కుమారుడిని పిలుస్తాడు ఎలియబిని అయితే అభిషేకించేయాలని చూస్తాడు సమయాలు కానీ దేవుడు అంటాడు కాదు కాదు నేను ఎన్నుకున్నవాడు ఏను కాదు అంటాడు తర్వాత రెండో వాడిని తర్వాత మూడో వాడిని అలాగ అందరిని పిలుస్తూ ఉంటారు కానీ దేవుడు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడు సమయాలు పిచ్చెక్కిపోతాడు అదేంటి ఎంత బాగున్నారు యుద్ధ షూరులా ఉన్నారు దేవుడు వీళ్ళు ఏంటి యశయి నీ కుమారులు ఇంతేనా ఇంకెవరో ఉన్నారా అంటే యశి ఇంతేనండి అంటాడు అంటే తనకు కుమారుడు ఇంకొకడు ఉన్నాడనే విషయమే యశ్ గుర్తులేదు అయితే బాగా ఆలోచించమంటే ఆ ఇంకో కుమారుడు ఉన్నాడండి ఆయన గొర్రెలు కాస్తాడు అంతే రాజుగా పనికిరాడు అని అనుకుంటాడు యశ్ సొంత తండ్రి దావీదు నమ్మలేదండి అర్థమవుతుందా మీకు ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్న దావీదిని దేవుడు పిలుచుకోవాలి అని అనుకున్నాడు అప్పుడు యశి ముందు పిలిపించండి ఆయన్ని అని చెప్తారు అప్పుడు దావీదుని పిలుస్తారు దేవుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తాడు ఈయనే ఇస్రాయేలీకి రాజుగా నేను ఎంచుకుంటున్నాను అని చెప్తాడు వెంటనే తైలపు బుడ్డి తీసి చిన్నవాడప్పటికే దావీదుని అభిషేకిస్తాడు అయితే దేవుడు దావీదిని ఉత్తునే అభిషేకించేస్తాడా లేదండి గొర్రెలు కాసుకుంటున్నప్పుడు అయినా దేవుని స్మరణ మర్చిపోలేదు పాటలు పాడుతూ గొర్రెలను కాస్తూ ధర్మశాస్త్రాన్ని నెమరు వేసుకుంటూ ముందుకు సాగాడు అంతెందుకు దావీదు తన అన్నల దగ్గరికి ఫుడ్ తీసుకొని వెళ్ళినప్పుడు అంత పెద్ద పర్సనాలిటీ అయిన గొల్యాత్ యుద్ధానికి వచ్చినప్పుడు గొలియాత్ని చూసి అంత పెద్ద మనిషి ఇస్రాయేలీలు అందరూ గడగడ ఉనిపోయారు ఎవరు యుద్ధానికి ముందుకు వెళ్ళలేరు అయితే ఏంటన్నా అందరూ దడిచిపోయి వెనక్కి వెళ్ళిపోతున్నారని దావీదు వాళ్ళ అన్నల్ని అడిగితే యుద్ధానికి వచ్చాడు గొల్్యాత్తు ఆయన చంపలేక అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు ఇవన్నీ నీకెందుకు అని చెప్పి తనకు సమాధానం కూడా చెప్పలేదు అయితే నేను వెళ్తాను యుద్ధానికి నేను చంపేస్తాను గొలియాతుని నేను చంపుతాను నేను ముందుకు వెళ్తాను అంటాడు వీడు చూస్తే ఇంత రావున్నాడు కండలేదు అసలు బలం ఏం కనిపించట్లా ఎలా చంపేస్తాడు అని వీళ్ళంతా ఆశ్చర్యపోయి రాజు రాజైన సౌలు దగ్గరికి తీసుకెళ్తారు ఆయన అంటాడు నేను సింహాన్ని చంపాను నా గుర్రెల్ని కాపాడుకోవడానికి నాకు బలం ఉంది అయినా అసన్నత లేని వాడి చేతులు మనం చచ్చే కన్నా నేను చావనైనా చేస్తాను కానీ వెళ్ళి వాడిని చంపుతాను అంటాడు అయితే ఆ బొడ్డోడు తెగింపుని చూసి సౌలు సరే పంపించండి అని ఈ యుద్ధానికి సంబంధించిన సామాగ్రి అంతా వేస్తే పాపం వాడు మోయలేకపోయాడు దావీదు మొయలేక ఇలా ఉంగిపోతే మరెందుకు అవన్నీ తీసేయండి నాకు దేవుడు ఉన్నాడు నాకు ఏసై ఉన్నాడు నాకు యహోవా ఉన్నాడు చాలు దేవుని నామంలో నేను వెళ్తాను అని చెప్పి వెళ్తాడు అయితే ఇంత చిన్న నుండి పంపిస్తున్నారు నేను కుక్కలా కనిపిస్తున్నానా అని గొల్్యాత్ అంటాడు అంత పెద్ద పర్సనాలిటీ గొలియాత్ని చూసి అందరూ దడిచిపోయి భయపడిపోతున్నారు అయినా దావీదు సైన్యములకు అధిపతి యొక్క వా నామం నేను నేను కొడుతున్నాను దేవుని పేరిట నీ మీదకి వస్తున్నాను నువ్వు కుక్క అనుకుంటావా ఏమనుకుంటావో అని గులియాత్ శరీరం అంతా కూడా కవచకుండరాలు అన్ని ధరించుకొని ఉన్నాడు శరీరం అంతా సేఫ్ యుద్ధానికి ఏమేమి అవసరం అన్ని వేసుకున్నాడు ఒక్క ఈ ప్లేస్లోనే ఏమి వేసుకోలే దావి దగ్గర యుద్ధ సామాగ్రి ఏం లేదు కత్తులు కత్తర్లు ఏం లేవు అయితే ఆయన గొర్రెలు కాస్తున్నప్పుడు ఏదైనా యానిమల్ గొర్రెల్ని చంపేస్తదేమో అని వడిసని ఉంటది కదా చిన్నపిల్లలు పిక్కలతో ఆడుకుంటా ఉంటారు పైకి కొడతా ఉంటారు అలాంటి వడిసు ఉంది అక్కడ దగ్గరలో రాళ్ళు చూశాడు ఒక మంచి రాళ్ళు ఒక ఐదు ఏరాడు ఒక రాయి తీసి నీ మీదకి యుద్ధానికి వస్తున్నది నేను కాదు సైన్యములకి అధిపతి అవి యహోవ పేరటి నేను వస్తున్నానని రాయి వేసాడండి వడిస్తో కొట్టి ఆ రాయి ఇంకెక్కడా తగల్లా ఇక్కడ ఖాళీ ఉంది కదా ఇక్కడ తగిలింది అయితే దావీది ఇలా కొట్టాడు కానీ గొల్్యాత్తు బోర్లా పడ్డాడట అంటే దావీది ఇలా కొడితే దేవుడు వెనక్కి నుంచి కొట్టాడు గొలియాతు ముందుకు పడ్డాడు ప్రాణం పోయింది అప్పుడు ఇస్రాయేలీలందరూ కూడా దావీదు జై దావీదికి జై జై అంటూ పాటలు పాడారు సౌలికి వెయ్యి మంది జై జైలు కొడితే దావీదికి పదివేల మంది కొలది జయజైలు కొట్టారట అప్పటి నుంచే సౌలికి అంటే పగ ఏదేమైనప్పటికీ ఆ తర్వాత చాప్టర్ కానీ దావిదిని దేవుడు ఎంచుకున్నాడు ఆయనలో ఉన్న తెగింపుని చూసి దేవుడు కొరకు ప్రాణమైన లెక్క చేయలే చూశారు అది చూసి దేవుడు ఎంచుకున్నాడు అలాంటి తెగింపు దేవుడు కొరకు నీకుందా నీ కుటుంబంలో ఎవరు నేను గుర్తించట్లేదా బాధపడకు దేవుడిని నీ కొరకు దాచి దాచుంచాడు ఆ తర్వాత ఎవరు నిన్ను నొక్కిద్దామన్నా వాళ్ళు ఏమీ చేయలేరు సైలెంట్ అయిపోతారు వాళ్ళు అంతగా నిన్ను గొప్ప చేస్తాడు సౌలు ఏమైనా చేయగలిగడా సౌలే నాశనం అయిపోయాడు కానీ దావీదు తరతరాలు గుర్తుండిపోయే పేరు కాబట్టి జ్ఞాపకం చేసుకోండి దావీదు లాగే మనం మంచి స్థానంలో ఉండాలి దేవుని కొరకు తెగింపు కలిగి ఉండాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాను థ్యాంక్ యూ